పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు. చిన్నవాళ్ళకి, నా తోటి వారందరికీ నా కరచాలనం. మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో నేను చేసింది మీకు చూయించబోయేది మనందరికీ ఎంతో ఇష్టమైన రుచికరమైన gongura pachadi. మీలో ఎవరైనా ఈ ప్రసార కార్యక్రమాన్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే నా వంటల జిల్ల మార్గంలో సభ్యత్వం పొందుకొని మిగతా ప్రసార కార్యక్రమాలు కూడా వీక్షించి బొటనవేలు పైకి ఉన్నదాన్ని ముట్టుకోండి. అలానే మీకు ఇష్టలైన వారితో, మిత్రులతో, బంధుమిత్రులతో ఈ కార్యక్రమాన్ని పంచుకోండి. ఈ పచ్చడి నేను ఎండు కారంతో చేశాను. సులభముగా ఎంతో తొందరగా రుబ్బే పని లేకుండా చేసుకోవచ్చు. ముందుగా gongura ఆకులని రెండు లేదా మూడు సార్లు శుభ్రముగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఈ gonguraకి ఎటువంటి రసాయనాలు వాడకుండా సహజ సిద్ధంగా పండించారు. ఈ gonguraను ఊరి నుంచి మా అక్క వాళ్ళు పంపించారు. అది కూడా నేనే ఈ పచ్చడి పెట్టాలని అనడంతో ముందడుగు వేసి పచ్చడి పెట్టాను. ఎందుకంటే నేను gongura pachadi బాగా పెడతానని అంటారు. ఇది సొంత డబ్బా కాదు, వాళ్ళ అభిప్రాయం. తడి అంతా ఆరిన తర్వాత పచ్చడి పెట్టుకొని అన్ని సమపాలల్లో వేసుకుంటే ముప్పై రోజులైనా పచ్చడి పాడవ్వకుండా, ఎండిపోకుండా ఉంటది. చూసారా, తడి అనేది లేకుండా మొత్తం ఆరిపోయింది. ఇంకా ఇప్పుడు పచ్చడి విధానం ఎలానో చూసేద్దాం. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టి అది వేడైన తర్వాత నూనె వేద్దాం. నూనె కూడా వేడైనాక కడిగి ఆరబెట్టుకున్న gongura కూడా వేసి దాన్ని కూడా మగ్గనిద్దాము. కొంతమంది ఏం చేస్తారంటే పిసినాసోళ్ళలాగా పది కట్టలు తీసుకున్న రెండు చెంచాల నూనె పోస్తారు, రెండు కట్టలు తీసుకున్న రెండు చెంచాల నూనె పోస్తారు. ఏ పచ్చడికైనా నూనె సమపాలల్లో పోస్తేనే పచ్చడికి రుచి, అందం. చూసారా, gongura మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు కచ్చాబచ్చగా దంచుకున్న ఎల్లిపాయ రెబ్బలు, కారము, జీలకర్ర మెంతుల పొడి, అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసేద్దాము. ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకుందాం. పులుపు కదా పీల్చేసుకుంటది. అసలే రసాయనాలు వేయకుండా పండించిన gongura కాబట్టి ఇంకా పులుపుగా ఉంటది. ఈ gonguraకి ఇవన్నీ కలిసిపోయేలాగా మంచిగా కలుపుకుందాము. ఈలోపు పక్క పొయ్యి మీద తాలింపు పెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకొని వేయడానికి కొంచెమే నూనె, ఎక్కువ అవసరం లేదు తాలింపు వరకు. అది కూడా వేయనాక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు. నేను కొంచెం ఎల్లిపాయలు ఎక్కువగా వాడతాను, ఎందుకంటే వీటి వల్ల పచ్చడికి ఇంకా మంచి రుచి, వాసన కూడా ఉంటది. అలానే కొంచెం పసుపేసి కలుపుకొని ఆ తాలింపుని gonguraలో వేసేసుకోవడమే, అంతే. చూసారా, ఎంతో సులభంగా రుబ్బే పని లేకుండా తొందరగా మన రుచికరమైన gongura pachadi సిద్ధమైంది. ఇది వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటది కదా, మనకు ఎటువంటి మాంసాహారం అవసరం లేదు. మా ఇంట్లో మాత్రం పెట్టిన రెండు రోజులకే పచ్చడి అయిపోతది. ఇంతటితో ఈ gongura pachadi యొక్క వివరణ సమాప్తమైనది. మరలా తిరిగి ఇంకొక వంట వివరణతో మీ ముందుకొస్తాను. ఇట్లు మీ teegullapriya.